రామాయణాన్ని మీరు చదివితే అసలు ఒక అన్నగా ఒక తమ్ముడిగా ఒక కొడుకుగా ఒక భావగా ఒక అల్లుడిగా అసలు ఎలా నిలబడాలో ఎలా మాట్లాడాలో ఎలా ప్రవర్తించాలో అర్థమవుతుంది ఈ దేశానికి వచ్చిన పెద్ద దరిద్రం ఎక్కడొచ్చిందంటే రామాయణ భారత భాగవతములు లౌకిక రాజ్యం అన్న పేరుతో చెప్పకూడదన్న మాట పిల్లలకి ఎప్పుడు ప్రారంభమైందో అక్కడ ప్రారంభమైంది పత్రం రామాయణ భారత భాగవతాలు పిల్లలకి చెప్పడం పాఠ్యాంశములుగా మారితే అప్పుడు నిజంగా అర్థమవుతుంది సుఖమన్న మాటకు అర్థం ఏమిటో రామాయణం వింటే అర్థం అవుతుంది ఒక్క మాట అన్నాడు దశరథుడు ఉరే నాన్న నేను కైకమ్మకి మాటిచ్చానని కదా వెళ్ళిపోతున్నావు ఒక్క పని రా నేను కైకమ్మకి మాటిచ్చాను రాజ్యం తీసేసుకోమని అయిపోయిందిగా నా పని అయిపోయింది ఒక్క పంచేయి రాజ్యం క్షత్రియ భౌజ్యం నేను అరవై వేల సంవత్సరముల వయస్సు పెద్దవాణ్ణి అయిపోయాను నీ ముందు నిలబడి యుద్ధం చేయలేను యుద్ధం చేసి బాణాలతో నన్ను కొట్టేసి బంధీకృతుండి చేసి కారాగారంలో పరసే రాజ్యం తీసేసుకోరా నేను కాలాగారపు ఊచల్లోంచి నిన్ను చూస్తూ బతికేస్తాను రా నిన్ను చూడకుండా ఉండలేను రా అన్నాడు అది తండ్రి అంటే కొడుకు అన్న రామచంద్రమూర్తి అన్నారు నాన్న తండ్రిని సత్యవాక్య పరిపాలకుణ్ణి చేసి తండ్రిని ఊర్ధలోకముల ఎంతో నిలబెట్టినవాడు కొడుకు అంతేగాని రాజ్యం కోసం అలా చైనా వద్దు నాన్న ఎన్నాళ్ళు పద్నాలుగు ఏళ్లు తిరిగి వచ్చేస్తానని వెళ్ళిపోయాడు అది కొడుకు అది తండ్రి